నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talk. Nellore నగరంలో కామాటి వీధిలో కృష్ణ మందిరంలో ఆలయంలోని ఉత్సవ విగ్రహం చోరీకి గురైంది. ఉదయాన్నే పూజారి పూజ చేయడానికి తలుపులు ఓపెన్ చేయగా ఉత్సవ విగ్రహాన్ని దొంగిలించినట్టు గుర్తించారు. పోలీసులకు సమాచారం ఇవ్వగా త్రీ టౌన్ సిఐ సంఘటన స్థలాన్ని పరిశీలించి నిందితుడిని త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు. అదే విధంగా పన్నెండు గంటలు తిరక్క ముందే నిందితుడిని పట్టుకోవడం గమనార్హం. Thank you for watching. Please subscribe.
ఉత్సవ విగ్రహం కృష్ణ కృష్ణ భగవాను యొక్క ఉత్సవ విగ్రహాన్ని ఈరోజు దొంగతనం దొంగలు దొంగతనం చేయడం జరిగింది. దానికి ఉదయం ఆరు గంటలకు ఆ యొక్క కృష్ణ మందిరం యొక్క వాచ్మెన్ టెంపుల్ యొక్క తలుపులను తీయటం జరిగింది. ఎవరైనా దీపాలు పెట్టుకుంటారనే ఉద్దేశంతో అతను తలుపులు తీయటం జరిగింది. ఒక దొంగ దానికి దాంట్లో ప్రవేశించి గర్భగుడి తలుపుల్ని తీసి గర్భగుడి తలుపులు తీసి ఆ లోపలికి ప్రవేశించి ఉత్సవ విగ్రహం కృష్ణ భగవాని యొక్క ఉత్సవ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది. వెంకయ్య అనే అతనికి గతంలో కూడా రెండు కేసులు ఉన్నాయి. చీరాల రైల్వే ఒకటి, అట్లాగే ఒంగోలు రైల్వే కేసుల్లో కూడా ఇతను ముద్దాయి, గతంలో ముద్దాయి. ఇతను వేగబాండు, ఇతనిది నార్త్ కొడవలూరు మండలం, కొడవలూరు మండలం ఇతనిది. ఇతను వేగబాండు, తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా ఎక్కడైనా ఏదన్నా ఇలాంటి థెఫ్ట్లు చేస్తూ ఉంటాడు. అలాగే ఇతని వద్ద వేరే అతను కూడా దీన్ని కొనటం జరిగింది. అతను ప్రోత్సహిస్తున్నందుకు అతని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
కొన్న అతను ఎవరు సార్?
షఫీ అని అరుణాథపురంలో ఉంటది, అతనికి ఇనప సామాను అంగడి ఉంటది. వీళ్ళంతా కలిసే చేస్తూ ఉంటారు కాబట్టి అతను కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ న్యాయస్థానం ముందు హాజరుపరిచి న్యాయ న్యాయమూర్తి యొక్క దీంట్లో ఈ ఛేదన భాగంలో సీసీ కెమెరా కూడా మాకు ఆ టెంపుల్ దగ్గర ఉన్న సీసీ కెమెరా కూడా చాలా ఉపయోగపడింది. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రార్థనా దేవాలయాలు, చర్చిలు, మసీదులు అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే దానివల్ల మన కేసులు టెక్ కేసు యొక్క టెక్నాలజీ ద్వారా కేసును సాధించడానికి, ఛేదించడానికి త్వరగా సాధ్యపడిద్దని ప్రజలందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంతపేట ఇన్స్పెక్టర్ నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.